కూడా చాలా కాన్ఫిడెంట్ లెవెల్ ఇంక్రీస్ అయ్యాయి కదా సార్ ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే ఇంతకు ముందు గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఓన్లీ తెలుగు మీడియం ఒకటే ఉండేది తెలుగు మీడియం స్కూల్స్ కానీ ఒక ఉండేది ఇప్పుడు పిల్లలు ఏంటి లేని పిల్లలు కూడా ఎడ్యుకేట్ అవుతున్నారు ఏంటంటే ఇంగ్లీష్ చదవడం ప్రైవేట్ స్కూల్స్ తో పాటు వీళ్ళు ఎడ్యుకేట్ అవుతారు ఇప్పుడు పూర్ చిల్డ్రన్స్ ఇప్పుడు కూల్ పనులు చేసుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివించాలి ప్రైవేట్ స్కూల్స్ లో చదివించాలి ఆ ఫీజుకి ఒత్తిడికి చాలా జనాలు అసలు ఆ స్కూల్లో జాయిన్ చేయాలి పనుల్లోని కూలి పనుల్లో జాయిన్ చేసుకుని అలా ఈ అమౌడి పథకం పెట్టడం వల్ల మీకు భరోసా ఇస్తున్నాను మీరు స్కూల్లో పిల్లలు జాయిన్ చేయండి అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ అవుతున్నట్టుగా లేడీస్ కి ఇప్పుడు ఏంటంటే ఏదో గైనిక్ రీజన్స్ వస్తాయి ఏదో హెల్త్ రీజన్స్ వస్తాయి ఏంటి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆ వీళ్ళకి ఆపరేషన్స్ చేయించడం డాక్టర్స్ కి ఏంటంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ గా పే చేస్తున్నారు ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ గా గవర్నమెంట్ కూడా వర్క్ చేస్తున్నారు ఇంతకు ముందు ఏంటంటే దౌర్జన్యంగా ఏంటంటే ఎవరికోసం చేయరు గవర్నమెంట్ అని అనుకునే వాళ్ళం కానీ ఇప్పుడైనా ప్రతి ఒక్క పేషెంట్ చాలా కేర్ఫుల్ గా చూస్తున్నారు ఇప్పుడు కేజీ అక్కడ చూడండి ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేశారు ఇంతకుముందు పేషెంట్లు నిలబడాలి గంటల గంటలు నిలబడాల్సి వచ్చి ఎప్పుడైతే షర్ట్ ఏది భయం వేసేది ఇన్నాళ్ళ మార్చురీ లెవెల్స్ లో వరకు వెళ్ళేవారు కానీ ఇంకెవరు ఎక్కడ ఏ ట్రీట్మెంట్ ప్రతి ఒక్క వార్డు కూడా బాగా డెవలప్ చేశారు ఇంటి వైద్యం కూడా వస్తుంది అందువల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్తారు